వానర వీరులు సముద్రం మీద లంకకు వారధి నిర్మించే పనిలో మునిగి ఉన్నారు. ఆ దృశ్యాన్ని లంకలోని ఒక పర్వతాగ్రం మీద నిలబడి రావణుడు చూశాడు. అప్పుడు అతడి పక్కన భార్య మండోదరి ఉంది. వానరులు సముద్రంలో శిలలను తెచ్చి వేయడము, అవి మునిగిపోకుండా నీళ్లపై తేలడము ఇద్దరూ గమనించారు. వానరులు తెచ్చి పడవేస్తున్న శిలలు నీళ్లపై తేలుతున్నాయి, అదెలా అని రావణుడు ప్రశ్నించాడు. అందుకు మండోదరి, వానరులు ramanam జపిస్తూ శిలను సముద్రంలో పడవేస్తున్నారు, అందుకే ఆ శిలలు సముద్ర జలంపై అలా తేలుతున్నాయి అని జవాబిచ్చింది. ఆ జవాబు విని రావణుడు రావణుడు అని శిల మీద వ్రాసి వేస్తే ఆ శిల కూడా నీళ్లపై తేలుతుంది అన్నాడు దర్పంతో. అలా అంటూ రావణుడు ఒక శిలను పుచ్చుకొని దానిపై రావణుడు అని రాసి సముద్రంలో పడవేశాడు. అలా రావణుడు పడేసిన శిల కూడా సముద్ర జలం మీద తేలింది. అది చూసి మండోదరి ఆనందంతో, నా భర్త పేరు రాసిన శిల కూడా నీళ్ల మీద తేలింది, అలా అయితే నా భర్త పరాక్రమశీలి, కీర్తిమంతుడు అని మనసులో అనుకుంది. తన మనసులో మెదిలిన మాటను ఆమె భర్తకు తెలపడం కూడా చేసింది. అందుకు రావణుడు, నేను ఆ శిలపై రావణుడు అని నా పేరు రాశాను. అప్పుడు నా మనసులో రామ రామ అని ramanam చెప్పుకుంటూ రాముణ్ణి తలుచుకుని నా పేరు రాసిన శిలను సముద్రంలో వేశాను అని అసలు విషయం చెప్పాడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.